హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి potlakaya curry అండి. హెల్త్కి ఎంతో మంచిని చేసే ఈ పొట్లకాయతో చాలా రకాలు వండుకోవచ్చు.
పొట్లకాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి.
నేను నా స్టైల్లో చేసే కర్రీ రెసిపీని మీతో షేర్ చేసేసుకుంటున్నాను. దీనికోసం పొట్లకాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. ప్యానంలో ఆయిల్ వేడెక్కిన తర్వాత కరివేపాకు వేసుకుంటున్నానండి. ఇందులో పచ్చిమిర్చి వేయడం మర్చిపోయాను నేను. మీరు ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకోండి, కూర అయితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి.
దీనికోసం పసుపు వేసేసుకుంటున్నాను. ఉప్పు నేను ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను.
వేసేసి ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసేసుకుని బాగా కలిపేసి స్టవ్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఉల్లిపాయలు బాగా మగ్గించేసుకోవాలి.
సిమ్లో పెట్టేసుకుని బాగా మగ్గించేసుకోవాలి.
ఓకేనండి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కారం వేసుకుంటున్నానండి. కాస్త కారం అయితే ఎక్కువే పడుతుందండి ఈ కూరకైతే, ఎందుకంటే పొట్లకాయ కాస్త చప్పదనంతో ఉంటుంది కదా, దాని గురించని.
అల్లం వెల్లుల్లి పేస్ట్
ఓకే, కారం కూడా బాగా వేగిపోయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను.
ఇది కూడా బాగా వేయించేసుకోవాలి.
కాస్త మసాలా వేస్తున్నానండి ఈ కూరలోనైతే.
అల్లం వెల్లుల్లి కూడా వేగింది కదా, ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న
ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయి మంచి వాసన వచ్చే టైంలో ఈ పొట్లకాయ ముక్కలు వేస్తున్నాను.
పొట్లకాయ ముక్కలు వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి.
పొట్లకాయ ముక్కల్లోని గింజలు పీసులాగా ఉంటుంది కదా, అవన్నీ తీసేసుకుని కోసేసుకున్నానండి నేనైతే.
ఓకే, ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి.
ఓకేనండి, ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసి మూత పెట్టి స్టవ్ని సిమ్లోనే ఉంచుకున్నానండి. ఉంచి ఉడికించేసుకోవాలి. మధ్య మధ్యలో మాత్రం కలుపుకుంటూ ఉండాలి. మూత తీసి కలిపేసుకుందామండి. ఓకే, ఇంకా మగ్గాలి. మళ్ళీ మూత పెట్టేసుకుంటున్నానండి. ఒకేసారి మూత తీసి చూద్దాం. ఆల్మోస్ట్ ముక్క అయితే ఉడికిందండి.
వాటర్ కొంచెం వాటర్ ఎంత వద్దు, ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుని
ఒక్కొక్కసారి కలిపేసి కొద్దిగా వాటర్ అయితే వేసుకుందామండి, ఎందుకంటే ముక్క ఇంకా బాగా మెత్తగా ఉడకడం గురించి అని చెప్పి. ఆల్రెడీ తొందరగానే ఉడికిపోతుంది పొట్లకాయ, అయినా కూడా కాస్త వాటర్ వేసుకుంటే ముద్దగా ఉంటుంది అది.
మూత పెట్టేసుకోవాలి.
ఓకే, మూత పెట్టేసి ఉడికించేసుకుంటున్నాను.
కొద్దిగా గరం మసాలా.
ఓకే, ఇప్పుడు మూత తీసండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను. మసాలా కూడా బాగా కలిపేసుకోవాలి కూర అంతా బాగా పట్టేలాగా.
తర్వాత ఒక ఫైవ్ మినిట్స్
ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి మరి కాసేపు ఫ్రై చేసేసుకుంటున్నానండి.
ఆయిల్ పైకి వస్తుంది కదా, కూర అయిపోయిందండి. మూత
ఇంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే potlakaya కూర రెసిపీ రెడీ అండి.
స్టవ్.
ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thank you for watching.